నేను మీ మిత్ర. కడపలో మహానాడు కార్యక్రమానికి తెలుగు జాతి గతిని, స్థితిని మార్చినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని అయితే ఏఐ వీడియో ద్వారా తీసుకురాగలిగారు. కానీ తాతగారి యొక్క కీర్తిని ప్రపంచమంతా చాటుతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని మాత్రం మహానాడు కార్యక్రమానికి తీసుకురాలేకపోయారు. స్వర్గంలో ఉన్నటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారిని ఏఐ వీడియో ద్వారా తీసుకురాగలిగినప్పుడు మరి హైదరాబాద్లో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని మాత్రం మహానాడు కార్యక్రమానికి టీడీపీ నాయకులు, టీడీపీ అధిష్టానం తీసుకురాలేకపోయింది. మహానాడు కార్యక్రమానికి తీసుకురాలేకపోయిందా లేక దూరం పెట్టిందా అనేది మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఒక్కసారి మనం నందమూరి తారక రామారావు గారు మాట్లాడినటువంటి ఏఐ వీడియోని పరిశీలన చేసుకుంటే, ఆ వీడియోని విశ్లేషణ చేసుకుంటే ఏముంది ఆ వీడియోలో అంటే, మరి ఆ వీడియో రిలీజ్ చేసిన రోజు నందమూరి తారక రామారావు గారి జయంతి. మరి ఆ వీడియోలో ఏముందని మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటే ఆ వీడియో మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పొగిడించుకున్నట్లుంది. జయంతి ఏమో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. ఆ రోజు కూడా ఏఐ వీడియో ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఆ వీడియో ద్వారా పొగిడించుకోవడం నాకైతే చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. నేను సికింద్రాబాద్కు, హైదరాబాద్కు సాంస్కృతిక వారధి కట్టాను, చంద్రబాబు సైదరాబాదును నిర్మించి తెలుగు ప్రజలకు సాంకేతిక వారధిని నిర్మించాడు అని ఏఐ వీడియో ద్వారా సీనియర్ ఎన్టీఆర్ గారి జయంతి రోజే చంద్రబాబు నాయుడు గారిని పొగిడించుకోవడం జరిగింది. వాస్తవానికి మహానాడు కార్యక్రమం అంటే టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుండి మరి ఈనాటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలు, మరి అసలు టీడీపీ పార్టీ ఏ విధంగా స్థాపింపబడింది, అసలు ఆ స్థాపించినటువంటి నాయకుడు ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, మరి వారు ఎటువంటి స్థితి నుంచి మరి ఒక పార్టీని స్థాపించే స్థాయికి వచ్చారు, ఒక పార్టీని స్థాపించడమే కాదు స్థాపించిన 9 నెలల్లోనే మరి వారు అధికారంలో రావడానికి ఎటువంటి కృషిని చేశారు అనే దాని మీద విశ్లేషణ చేయాలి, అనేక మందికి ఆ కార్యక్రమం ద్వారా తెలియజేయాలి. మహానాడు కార్యక్రమం అంతా రెండే రెండు కార్యక్రమాలు జరిగాయి. అవి ఏమిటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, లేదు అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పొగిడించుకోవడం. మహానాడు కార్యక్రమం అంతా కూడా మనం పరిశీలన చేసుకుంటే ఈ రెండు కార్యక్రమాలే జరిగాయి. సీనియర్ ఎన్టీఆర్ గారు మనవడా అనే పదం వారి నోటి నుండి వస్తే మనకి గుర్తొచ్చే పేరు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఖచ్చితంగా ఎటువంటి వారికైనా సీనియర్ ఎన్టీఆర్ గారి నోటి నుండి మనవడా అనే పేరు వస్తే ఖచ్చితంగా గుర్తొచ్చేది జూనియర్ ఎన్టీఆర్ గారి మొహమే, జూనియర్ ఎన్టీఆర్ గారే. ఎందుకంటే యాజ్ it is senior NTR గారు ఏ విధంగా ఉంటారో అదే విధంగా ప్రింట్ జిరాక్స్ తీస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు. కనుక మనవడా అనగానే ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చేది జూనియర్ ఎన్టీఆర్ గారు. కానీ మహానాడు కార్యక్రమంలో మాత్రం ఏఐ వీడియో ద్వారా ఏమని పలికించారంటే, నా మనవడు లోకేష్ నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు అని సీనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడినట్టు ఏఐ వీడియో ద్వారా ప్రచురించడం జరిగింది, చూపించడం జరిగింది. సీనియర్ ఎన్టీఆర్ గారి యొక్క వారసత్వానికి వన్నె తెచ్చేది ఏ మనవడు? అసలు ఎవరు మనవడు? మనవడు అంటే గుర్తు రావడమే కాదు, అసలైన మనవడు ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్. పేరులోనే కాదు, ఆయన వారసత్వానికి వన్నె తేవడంలో కూడా అహర్నిశలు శ్రమిస్తున్నది ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు. మరి మహానాడు కార్యక్రమాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఇటువంటి పదాలు సీనియర్ ఎన్టీఆర్ గారి నోటి నుండి వినపడడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ గారిని పక్కకు తప్పించే కార్యక్రమం జరుగుతుందని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నా మనవడు అంటే ఖచ్చితంగా అది జూనియర్ ఎన్టీఆర్ఏ. కానీ అటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని కాకుండా మరి లోకేష్ గారిని నా మనవడు నా వారసత్వానికి వన్నె తెస్తున్నాడు అని పలికించడం ప్రతి ఒక్కరికి కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏఐ వీడియో ద్వారానే కాదు, మీరు ఎన్ని విధాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్నిసార్లు నా మనవడు అని ఎన్ని విధాలుగా చెప్పించినా కూడా సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడు వచ్చేసరికి, ఆ మాట వినేసరికి మొట్టమొదటిగా గుర్తొచ్చేది జూనియర్ ఎన్టీఆర్ఏ. ఎందుకంటే ఆయనే సీనియర్ ఎన్టీఆర్ గారి అసలైన వారసుడు. మీరొక్కటి మర్చిపోతున్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజకీయాలు రావు అనుకుంటున్నారు. కానీ వారు మొట్టమొదటిగా రాజకీయాల్లో అరంగేట్రం చేసినప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని సైతం వారి యొక్క వాక్చాతుర్యంతో పక్కన పెట్టినటువంటి చరిష్మా కలిగినటువంటి నాయకుడు ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు. అంత చరిష్మా ఉన్నటువంటి నాయకుడిని పక్కన పెట్టి మరి లోకేష్ గారిని నా మనవడు నా మనవడు అని పదే పదే గుర్తు చేయడం అనేది చాలా దుర్మార్గం. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి తర్వాత టీడీపీ పార్టీ నుండి ఇప్పుడు కాదు ఎప్పటికైనా కూడా ముఖ్యమంత్రి అయ్యేది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రమే. లోకేష్ గారు సీఎం అవుతారనేది కల మాత్రమే. మహానాడు కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించారు. కానీ మహానాడు కార్యక్రమానికి కారణమైనటువంటి టీడీపీ పార్టీ ఆవిర్భావానికి కారణమైనటువంటి స్థాపించినటువంటి సీనియర్ ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మాత్రం ఎక్కడా కూడా హైలైట్ చేయలేదు. నందమూరి కుటుంబాన్ని కూడా ఎక్కడా కూడా హైలైట్ కానివ్వలేదు. మనం ఒక్కసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జీవితాన్ని పరిశీలించుకుంటే మరి వారు అనేక ఆర్థిక ఇబ్బందులు పడి ఆర్థికంగా చితికిపోయారు వారి చిన్నతనంలోనే. మరి వారు ఒక కిరాణా కొట్టు పెట్టారు, పాల కేంద్రాన్ని పెట్టారు. తరువాత వారు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా సాధించారు. ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే క్రమంలో 1100 మంది ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకుంటే 7 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఆ ఏడుగురిలో ఒకరిగా నందమూరి తారక రామారావు గారు సెలెక్ట్ అయ్యారు. మరి నందమూరి తారక రామారావు గారు ఎన్ని కష్టాలు పడ్డారో వివరించుంటే బాగుండేది. అంతేకాకుండా నందమూరి తారక రామారావు గారు మరి ఉద్యోగాన్ని అయితే సాధించారు, కానీ వారికి సినిమాల్లో నటించాలనే కోరికతో మరి ప్రభుత్వ ఉద్యోగాన్ని కాదనుకొని వారు సినిమాల్లోకి వెళ్ళారు. సీనియర్ ఎన్టీఆర్ గారు సినిమాల్లోకి వచ్చిన తర్వాత అనేక కష్టాలు పడ్డారు. అంతేకాకుండా వారు విజయాలు సాధించుతుంటే కూడా ఎక్కడా కూడా గర్వం చూపించకుండా సంవత్సరానికి 10 సినిమాలు తీసిన ఘనత సీనియర్ ఎన్టీఆర్ గారిది. అనేక కష్టాలు పడుతూనే, అనేక ఇబ్బందులు పడుతూనే మరి వారైతే హీరోగా సక్సెస్ అయ్యి మరి తెలుగునాట హీరోగా కాదు దైవంగా మరి మారిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు అన్న, రాముడు అన్న మనకి గుర్తొచ్చే ఫేస్ ఎవరిది అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. మరి అటువంటి నాయకుణ్ణి మహానాడు కార్యక్రమంలో వారి జీవితంలో నాకు తెలిసినవి ఏంటంటే సముద్రంలో ఒక నీటి చుక్కంతా మరి టీడీపీ పార్టీ వారికి, టీడీపీ పార్టీని నడిపించే వారికి మరి నందమూరి తారక రామారావు గారి గురించి ఎన్నో విషయాలు తెలుస్తాయి. వారి కుటుంబీకులకు తెలుస్తాయి, నందమూరి కుటుంబానికి తెలుస్తాయి. వారి దగ్గర నుంచి అనేక విషయాలు తెలుసుకొని వారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, మరి ఈ స్థాయికి ఏ విధంగా వచ్చారు, టీడీపీ పార్టీని 9 నెలల్లోనే అధికారంలోకి ఏ విధంగా తీసుకువచ్చారు, తీసుకువచ్చిన తర్వాత మరి ఎన్ని ఇబ్బందులకు గురయ్యారు, ఎన్ని ఇబ్బందులకు గురైనా కూడా టీడీపీ పార్టీని మాత్రం తెలుగు నేలపై పటిష్టంగా ఏ విధంగా నిలబెట్టారు, వాటికి ఏ విధంగా పునాదులు వేశారు అనే విషయాన్ని మాత్రం మహానాడు కార్యక్రమంలో చెప్పకపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, మహానాడు కార్యక్రమానికి మాత్రం స్వర్గంలో ఉన్నటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకురాగలిగారు. కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి అసలైన వారసుడు నందమూరి తారక రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని మాత్రం మహానాడు కార్యక్రమానికి తీసుకురాలేకపోయారు. మరొకసారి చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారి తర్వాత టీడీపీ పార్టీ నుండి ముఖ్యమంత్రి అయ్యేది ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రమే. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక యాక్టరే కాదు, అత్యధిక ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు కూడా. కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు మహానాడు కార్యక్రమానికో టీడీపీ పార్టీకో చిన్నగా పక్కన పెడుతున్నారు, కానీ ఏనాటికైనా టీడీపీ పార్టీ పగ్గాలు పట్టుకునేది, టీడీపీ పార్టీని మరొకసారి అధికారంలోకి తీసుకువచ్చేది, టీడీపీ పార్టీని ఉన్నత స్థితిలోకి తీసుకువచ్చేది జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.